హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను మీ శైలజ. నా ఛానల్ పేరు వచ్చేసి Kandukuri Shailaja all in one channel. Friends, అందరు ఎట్లున్నారు? అందరు మస్తుగా ఉన్నారులే. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ నేను మీ శైలజ. మరెందుకు ఇంకా ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. మేము మా ఇంట్లో భోగి పండగ ఏ విధంగా జరుపుకున్నాం అనేది వ్లాగ్ రూపంలో మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్, షేర్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్లు, కామెంట్లు అనేది మాకు చాలా చాలా ఆత్మవిశ్వాసం కలిగి ఉంటుంది. మరిన్ని వీడియోలు చేయాలనే స్ఫూర్తిని కూడా కలిగి ఉంటుంది. అందుకే మేము లైక్స్, కామెంట్స్ అడుగుతుంటాము. అలాగే నేను వేసిన ముగ్గులు ఎలా ఉన్నాయనేది చిన్న కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి ఫ్రెండ్స్. ముందుగా మీ అందరికీ భోగి శుభాకాంక్షలు. భోగి రోజు మా ఇంట్లో మేము ఎలా జరుపుకున్నాం అనేది చిన్న వ్లాగ్ రూపంలో మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ కూడా స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. భోగి సంక్రాంతి అంటేనే ముందుగా గుర్తుకొచ్చేది ముగ్గులు, రంగవల్లికలు. అలాగే మనం వేసిన ముగ్గులలో బొబ్బమ్మలతో పెడితేనే వస్తుంది కదా భోగి కళ అనేది, సంక్రాంతి కళ అనేది ఈ బొబ్బమ్మల ద్వారానే మనకు కనిపిస్తుంది. ఈ బొబ్బమ్మలకు చాలా విశిష్టత ఉంటుంది. బొబ్బమ్మలు అందరికీ తెలిసిందే కదా. ఈ బొబ్బమ్మలు అనేసి ఆవు పేడతో తయారు చేస్తారు. ఆవు పేడకు సాక్షాత్తు గౌరమ్మగా భావిస్తూ ఆవు పేడతో ఈ బొబ్బమ్మలను అయితే తయారు చేస్తారు. దీనికి పసుపు కుంకుమలు పెట్టి గరిక కానీ పిండి కొమ్మలు కానీ అందులో పెట్టి పువ్వులు, నవధాన్యాలు ఇవన్నీ వేసేసి అయితే పూజ అయితే చేసుకుంటారు. మన వాకిట్లో అయితే బొబ్బమ్మలను అయితే పెట్టడం జరుగుతుంది కదా. సో మేమైతే మాకు నేను చెప్పాను కదా మాకు 2 గేట్లు ఉంటాయని, అక్కడ 2 చోట్ల ముగ్గులు మేము భోగి రోజు నైట్ వేసేసి పెట్టుకున్నాము. కొంచెం లేవగానే పనులన్నీ ఈజీగా అవుతుంటాయి అనేసి, ఈజీ అవుతుందనే ఉద్దేశంతో నైట్ అంతా వాకిలంతా కడిగేసి ముగ్గులు అయితే పెట్టేసుకున్నాం నైట్ వరకు. ఇంకా మర్నాడు నెక్స్ట్ డేనే ఇంకా స్నానాలు అవన్నీ భోగి నీళ్ళు అవన్నీ చేసేసుకొని స్నానాలు అన్నీ చేసుకున్న తర్వాత బొబ్బమ్మలకు ఇంట్లో ఆవు పేడతో తయారు చేసిన దాన్ని ఈ ఆవు పేడతోని బొబ్బమ్మలను ఇవన్నీ తయారు చేసుకున్న తర్వాత ఇంకా మనకి ముఖ్యంగా ఈ భోగి రోజు అయితే మేము ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో అయితే ఇట్లా పాలు పొంగించుకొని కట్టు పొంగల్ అనేది తయారు చేసుకోవడము మాకు అయితే ఆనవాయితీ అన్నట్టు మాకు. సో ఇంటికి ఎదురుగా అండగా గుమ్మానికి ఇట్లా ఎదురుగా ముగ్గులలోనే ఈ పెట్టేసుకొని పొయ్యి కట్టెల పొయ్యి పెట్టుకొని అక్కడ పాలు పొంగించుకోవడము మాకు ఒక ఆనవాయితీ అన్నట్టు.
మాకు అందుబాటులో ఉన్న వస్తువులతోనే మేము ఇది చేయగలుగుతున్నాము. సో ఇంకా ఈ కట్టెల పొయ్యి వెలిగించుకోవడం మాకు ఒక పెద్ద టాస్క్ లాగానే అనిపించింది. ఆ పొగ అనేది ఇట్లా కళ్ళలోకి వాడడము ఇదైతే పెద్ద టాస్క్ లాగా అనిపించింది. సో ఇంకా మేమైతే ఇంకా చిన్నది కుండ తీసుకొని దానికి ఇంకా మేము కంకణం అది కట్టుకున్న తర్వాత పాలు అనేది కుండలో పోసేసి పాలు పొంగ వేయటం అనేది, కుండకి పసుపు బొట్టు పొయ్యిని అదంతా పూజించుకున్న తర్వాత అయితే ఈ విధంగా అయితే చేసుకుంటూ ఉంటాము. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా నా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, యాక్టివేట్ చేసుకోండి. ఇలా యాక్టివేట్ చేసుకుంటేనే నేను చేసే వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. మరిన్ని వీడియోలు అనేది మీరు తొందరగా చూడగలుగుతారు ఫ్రెండ్స్. నేను చేసిన వెంటనే. నేను చెప్పాను కదా మా దగ్గర 2 గేట్లు ఉంటాయి అనేసి, 2 గేట్లు ఇది ఒకటి పెద్ద గేట్ దగ్గరనే ఇక్కడ పాలు పొంగించుకోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ వేసిన ముగ్గు అయితే ఇది. ఇంకా పాలు పొంగేలోపు బొబ్బమ్మలను అవన్నీ పెట్టేసుకొని ఈ కార్యక్రమం అయితే అయిపోగొట్టుకుంటున్నాం మేము బొబ్బమ్మలది. ఈ గేట్ దగ్గర వచ్చేసి ఈ విధంగా అయితే పెట్టుకున్నాము. ఆ తర్వాత ఇంకో చిన్న గేట్ ఉంటుందని చెప్పాను కదా, అక్కడ కూడా ఇంకా ఇక్కడ ముందుగా అయితే పాలు పొంగించుకుందాం అనే ఉద్దేశంతో ఇక్కడైతే పెట్టడం జరిగింది. ఈ తంతు అంతా జరిగే వరకు 10, 10:30 వరకు మాకు ఈ తంతు కార్యక్రమమే ఉండేను. ఇంకా నైట్ మాకు ఈ ముగ్గులు వేసుకొని ఉండడం వల్ల కొంచెం అయితే ఈజీ అనిపించింది, కొద్దిగా ఈజీగా అనిపించింది.
పాలైతే పొంగిన తర్వాత అందులోనే కొంచెం బియ్యం, పెసరపప్పు, బెల్లము ఇంకా అవన్నీ వేసేసి కట్టు పొంగల్ అయితే తయారు చేసుకున్నాము. అలాగే మా దగ్గర చిన్న గేట్ ఉంటున్నది కదా, అక్కడ కూడా బొబ్బమ్మలు పెట్టే కార్యక్రమం అయితే నేను ఈ వేసిన ముగ్గులో అయితే అన్నీ ఉన్నాయి. ఇది మెయిన్ రోడ్కు ఉంటుంది అన్నట్టు మాది. అయితే ఇక్కడ వచ్చేసి పాలు పొంగియడం, ఆవు, సంక్రాంతికి ఏమేమి విషయాలు ఉంటాయి అనేది ఈ ముగ్గులో అన్నిట్లలో వేసాను. ఆ రోజు ఏమేమి జరుపుకుంటారు అనేది అంతా కూడా నేను దాంట్లో వేసాను. ఇక్కడ చేసిన కట్టు పొంగల్ అయితే మహా టేస్ట్ అయితే అనిపించింది, అద్భుతం అనిపించింది. కాకపోతే చిన్న కుండ పెట్టి చేశాను, అయినా కానీ అందరం ఇంకా ఇక్కడ మా దగ్గర జామ చెట్టు ఉంటుంది, జామాకులు తెంపేసి అందరం ఒక్కొక్క స్పూన్ ప్రసాదం వేసుకొని ఈ విధంగా అయితే ప్రసాదం అంతా తినేసి ఇంకా ఇంట్లలోకి వెళ్ళిపోయి ఇంట్లో పని అయితే చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. సంక్రాంతి అంటేనే పిండి వంటలు కదా. ఈ పిండి వంటలు అనేవి మేము మా ఇంట్లో అయితే 2 రోజుల ముందు నుంచి అయితే నేను స్టార్ట్ చేశాను. ఎక్కువ మొత్తం అయితే ఏం చేయలేదు పిండి వంటలు, కాకపోతే కారపప్పులు, మురుకులు అనేవి చేసుకున్నాను. ఎందుకంటే పిల్లలు ఎక్కువగా తినట్లేదు, సో ఆయిల్ ఫుడ్ ఇది అనేసి అంటున్నారు. కాకపోతే పండగ నాడు ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో పెంక పెట్టుకోవడం ఒక ఆనవాయితీ అన్నట్టు ఈ సంక్రాంతికి పీడ దినాలని మా ఇక్కడ భావిస్తామన్నట్టు. ఈ పీడ దినాలకు గురించి అనేసి ఇట్లా ముగ్గులు వేయడము, ఇది ముగ్గులలో నుంచి పీడ వెళ్ళిపోతుందని గీతలు ముగ్గులు వేయడము, ఇట్లా పెంక పెట్టుకొని ఇట్లా వంటలు చేసుకోవడము, ఇవన్నీ ఇంకా పీడ దినాలకు వెళ్ళిపోతాయనే ఉద్దేశంతోనైతే ఈ విధంగా చేసుకుంటూ ఉంటారు ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో. మాకైతే చెప్పింది ఇదే పెద్దలు అప్పటి నుంచి, పీడ దినాలలో కంపల్సరీ పెంకలు అయితే పెట్టుకోవాలి అనేసి. ఇక వాళ్ళ గురించి మేము తినకున్నా కానీ అయితే ఈ పీడ దినాలు అనేసి ఇట్లా చేసుకోవడం అయితే జరుగుతుంది. సో నేను చేసిన వంటలు అయితే మురుకులు, అప్పలు, పూరీలు, ఇంకా నాన్ వెజ్ ఐటమ్స్ ఇవన్నీ ఉన్నాయి.
మరొక వీడియో వస్తుంది తొందరలో. ఇందులోనే సంక్రాంతి కనుమ వీడియో కూడా పెడదాం అనుకున్నాను. వీడియో అనేది లాంగ్ లెంత్ అవుతుందనే ఉద్దేశంతో వేరొక వీడియోలో అయితే అవి పెడతాను ఫ్రెండ్స్. అది కూడా నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఇదైతే భోగి రోజు భోగి కంటే ముందు చేసుకున్న వంటల గురించి అయితే వీడియో అప్లోడ్ చేశాను. ఇంకా పండుగ పనులు అంటేనే ఇల్లు క్లీన్ చేసుకోవడం, వంటలు చేసుకోవడం, పూజలు చేసుకోవడము. ఇది ఇంకా స్పెషల్ పండగ. ముగ్గు వేసిన ముగ్గులలో కూడా రంగులు అద్దుకోవడం, గొబ్బెమ్మలు పెట్టుకోవడం, పాలు పొంగించుకోవడం, ఇవన్నీ ఒక ఆనవాయితీ లాగా అన్నట్టు. సో ఇది మా భోగి పండుగ రోజు మేము మా ఇంట్లో జరుపుకున్న భోగి అనేది ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. తప్పకుండా కామెంట్లో మీరు తెలియచేయండి. మీరు కూడా మీ ప్రాంతంలోనే ఇలాగే జరుపుకుంటున్నారా, ఇలాగే జరుపుకుంటారా లేదా అనేది కామెంట్లో తెలియచేయండి. ఈ భోగి రోజు అయితే ఇంట్లోకి రథాన్ని ఆహ్వానిస్తూ రథం ముగ్గు అనేది వేసుకోవడం అయితే జరుగుతుంది కదా. సో ఇది భోగి రోజు మేము వేసుకున్న రథం ముగ్గులు, భోగి ముగ్గులు, పాలు పొంగించుకోవడాలు ఇవైతే. ఈ వీడియో తప్పకుండా మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను friends. Thank you for watching video. Bye bye friends. Video చివరి వరకు చూడండి. ఇంకా నేను లైట్గా మ్యూజిక్ యాడ్ చేసి చూపిస్తాను.